రైల్వే శాఖ గ్రామీణ రైల్వే స్టేషన్లను పూర్తిగా గూడ్స్ బళ్ళు నిలిపే స్టేషన్స్గా మారుతుంది. ప్రయాణికులు అత్యధికంగా ప్రయాణం సాగించే ఉండి లాంటి నియోజకవర్గ కేంద్రమైన ఉండి రైల్వే స్టేషన్లో కూడా ప్రయాణికులు సమస్యల కన్నా గూడ్స్ బళ్ళు నిలుపుదలకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. గూడ్స్ బళ్ళు రెండో ప్లాట్ఫారంలో ఆపితే ప్రయాణికులకు కొంత ఇబ్బంది లేకుండా ఉంటుంది. కానీ ప్లాట్ఫామ్ నెంబర్ వన్లోనే గూడ్స్ బళ్ళను ఆపడం వలన ప్రయాణికులు సెకండ్ ప్లాట్ఫారం నుంచి రాకపోకలు సాగించి వంతెన ఎక్కి రావాలంటే వృద్ధులు, వికలాంగులు చాలా ఇబ్బంది పడుతున్నారు. రైల్వే శాఖ ఎందుకో గ్రామీణ రైల్వే స్టేషన్లను పూర్తిగా నిర్లక్ష్యం చేస్తుంది. ఇక్కడ ఆగవలసిన రైళ్లను కూడా ఆపటలేదు. గతంలో ఉండి రైల్వే స్టేషన్లో విశాఖ మచిలీపట్నం ఫాస్ట్ పాసెంజర్గా ఉండేది. తర్వాత దాన్ని ఎక్స్ప్రెస్గా చేశారు. ఆ ట్రైన్ ఆపేది. ఇక్కడి నుంచి ఎక్కువ మంది ప్రయాణికులు ఆ రైలు వినియోగించుకునేవారు. ఎందుకంటే గోదావరి జిల్లాలకి వచ్చినటువంటి జనం ఎక్కువగా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ప్రాంతాల నుంచి వస్తుంటారు. అటువంటి వాళ్ళకి ఉండి రైల్వే స్టేషన్ ఎంతో అనువుగా ఉండేది. అయితే అటువంటి ప్రయాణికులకు ఉపయోగం లేకుండా మచిలీపట్నం విశాఖ ఎక్స్ప్రెస్ ట్రైన్కి ఉండిలో స్టాప్ లిఫ్ట్ చేసేసారు, తీసేశారు. దీనివలన ప్రయాణికులు చాలా ఇబ్బంది పడుతున్నారు. రాత్రి పదకొండు సమయంలో భీమవరం వెళ్ళాలంటే ఒక ఆటో మాట్లాడుకొని మూడు వందల రూపాయలు ఆటోకు చెల్లించి ఆటో మీద వెళ్ళవలసి వస్తుంది. దీనివలన విశాఖ భీమవరం మధ్య టికెట్ రేటు తక్కువ ఉన్నా ఆటో రేటు కేవలం ఎనిమిది కిలోమీటర్లకి మూడు వందల రూపాయలు సుమారు చెల్లించవలసి వస్తుంది. రైల్వే శాఖ కానీ ప్రజాప్రతినిధులు కానీ గ్రామీణ ప్రాంతంలో ఉన్న రైల్వే స్టేషన్లు ప్రయాణికులు రద్దీగా వస్తున్నటువంటి స్టేషన్ని ఎందుకు విస్మరిస్తున్నారో అర్థం కావటం లేదు. దయచేసి పునరాలోచన చేయండి. ఎక్కువ మంది ప్రయాణికులు ఎక్కువ మంది ప్రయాణికులు ప్రయాణం చేసే ఉండి లాంటి రైల్వే స్టేషన్స్లో ఎక్స్ప్రెస్ రైలుకి కూడా కొంచెం హాల్ట్ ఇచ్చినట్లయితే ప్రయాణికులకి ఎంతో అనువుగా ఉంటుంది. దయచేసి రైల్వే శాఖ ప్రజాప్రతినిధులు ఈ మేరకు ఆలోచించాలని కోరుతున్నాం.